Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ చికెన్ కాదండి, మటన్ కాదు, చేపలు కాదు, పీతలు కాదు, రొయ్యలు కాదండి, దోసకాయ పచ్చడి అండి. వెరైటీగా ఎప్పుడు ఆదివారం చికెన్లు మటన్లు తింటే ఏం బాగుంటుంది, అప్పుడప్పుడు పచ్చళ్ళు కూడా తింటూ ఉంటే బాగుంటుందండి. ఈరోజు మా వీడియో వచ్చేసి, మా రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి అండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, బోరు కొట్టించకుండా. నేనైతే ఎదురుగా ఉన్న కూరగాయల షాప్కి అయితే వెళ్ళానండి. ఈరోజు ఏంటో దోసకాయలు తీసుకోవాలి అనిపించి దోసకాయలు అయితే 1 కేజీ దోసకాయలని తీసుకున్నానండి. కానీ ఇది అర కేజీ ఉంటుందండి ఒక్క దోసకాయ. పచ్చిగా ఉన్నది తీసుకుంటే ఈ దోసకాయ పచ్చడికి బాగుంటుందండి. గట్టిగా పచ్చిగా ఉండాలండి కాయ అయితే. నేను ఒక కాయ అయితే పీలర్తో కానీ చాకుతో కానీ తీయొచ్చండి. నాకైతే చాకుతో అలవాటని చాకుతో అయితే తోలంతా తీసేసానండి. చూడండి, మజ్జిగ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. కట్ చేసుకొని చేదుగా ఉందో లేదో కొంచెం తిని చూద్దామండి. బాగానే ఉందండి, పుల్లగా ఉందండి. చేదుగా ఉంటే పచ్చడి పాడైపోతుందండి, మనం తీసి కట్ చేసుకోవాలండి. నేనైతే శుభ్రంగా కడిగిన తర్వాతే కట్ చేస్తున్నానండి. విత్తనాలు చాలామంది వేయరండి, నేనైతే విత్తనాలు కూడా వేస్తున్నాను. విత్తనాలు వేస్తే దోసకాయ పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందామండి. చూడండి, నేను అన్నిటిని అయితే కట్ చేసేసుకున్నానండి. సండే స్పెషల్ అండి మా ఇంట్లో దోసకాయ పచ్చడి. అలాగే కొత్తిమీరను కూడా తీసుకొని ఇలా కట్ చేసేసుకుందామండి. చూడండి, కొత్తిమీర కూడా కట్ చేసేసుకున్నానండి. అలాగే ఒక 10-15 వరకు పచ్చిమిర్చి మధ్య కట్ చేసుకుందామండి. మనము వేపితే పేలకుండా ఉంటాయండి పచ్చిమిర్చి. ఇలా కట్ చేసేసుకుందామండి. పచ్చిమిర్చి వేస్తే ఈ పచ్చళ్ళలో ఎక్కువ పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేనైతే ఒక 10-15 వరకు తీసుకొని మజ్జిగ అయితే కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇందులో పల్లీలను వేసుకుందామండి. కొంచెం పల్లీలు వేసుకుంటే ఈ దోసకాయ పచ్చడి బాగుంటుందండి. పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులను కూడా వేసుకోవచ్చండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేయించేసుకుందామండి. చూడండి, కొంచెం వేగితే సరిపోతుందండి. పచ్చిమిర్చి కూడా వేయించేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇందులో జీలకర్రను కూడా యాడ్ చేసేసుకుందామండి. జీలకర్ర ఎంత వేస్తే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. జీలకర్ర వేస్తే చాలా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుందండి. 2 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి, బాగుంటుంది ఈ దోసకాయ పచ్చడి అయితే. పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆవాలను కూడా యాడ్ చేసుకుందామండి. ఏ నిల్వ పచ్చళ్ళలోనైనా ఆవాలు మెంతులు వేస్తూ ఉంటారు కదండి, ఈ దోసకాయ పచ్చళ్ళలో కూడా ఆవాలు అలాగే కొంచెం మెంతులను కూడా యాడ్ చేసుకుందామండి. మెంతులు వేసినా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ దోసకాయ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి.
అలాగే నువ్వులను కూడా యాడ్ చేసేసుకుందామండి. నేను నువ్వులు అలాగే పల్లీలను కూడా వేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఈ దోసకాయ పచ్చడి అయితే నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో అలాగే కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుందామండి. కొత్తిమీర కూడా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం పసుపునైతే యాడ్ చేసుకుందామండి. పసుపు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, కలర్ కూడా వస్తుందండి, బాగుంటుంది. ఈ పచ్చడి అయితే దోసకాయ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ దోసకాయ పచ్చడి చపాతీలో కూడా తినవచ్చండి. పుల్కా, చపాతీ, రోటీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలో అయితే ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కిచిడీలో కూడా తినొచ్చండి దోసకాయ పచ్చడి. అలాగే ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి చింతపండును కూడా యాడ్ చేసుకుందామండి. చింతపండు వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. ఈ ఆయిల్లోనే మగ్గనిచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము చల్లారేంత వరకు. ఇప్పుడు రోట్లో అయితే దంచేసుకుందామండి. ఈ కొత్త రోకలి బండ నేనైతే కొనుక్కొచ్చానండి ఈ చట్నీ కోసమే. కొంచెం కొంచెంగా వేసుకుంటూ నూరుకుందామండి. పచ్చడి అయితే ఇప్పుడు రోట్లో నూరితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా నూరేవారండి రోట్లో. ఇప్పుడైతే మిక్సీలు వచ్చేసాయి. ఇంకొంచెం కూడా వేసేసి మెత్తగా నూరుకుందామండి. నాకు చాలా చాలా ఇష్టమండి ఈ పచ్చడి అంటే. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేసేయండి. రోట్లో నూరితే బాగుంటుందా, మిక్సీలో వేస్తే బాగుంటుందా, చిన్న కామెంట్ కూడా చేసేయండి. రోట్లో నూరుకుంటే నాకైతే చాలా చాలా ఇష్టమండి. రెడీ అయిపోయిందండి. చూడండి, మెత్తగా నూరుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కొన్ని ఈ ముక్కలను కూడా వేసుకొని నూరుకుందామండి. కొన్ని ముక్కలైతే పక్కన పెట్టుకుందాం. కొంచెం నూరుకున్న తర్వాత పచ్చడిలో ఆ ముక్కలను కూడా వేసేద్దామండి. మరీ మెత్తగా ఉంటే బాగోదండి, ముక్కలు తగులుతూ ఉంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ దోసకాయ పచ్చడి అయితే రోట్లో అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. 2 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. రుచికి తగినంత ఉప్పునైతే వేసుకుందామండి. సాల్టునైనా వేసుకోవచ్చండి, ఉప్పు వేస్తే ఇంకా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్లో ఈ దోసకాయ పచ్చడి అయితే చూడండి మెత్తగా చేస్తాను. ఇప్పుడు ఈ ముక్కల్ని యాడ్ చేసేసుకుని ఒక్కసారి నూరుకుందామండి. ఒక్కసారి నూరితే సరిపోతుందండి. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, దోసకాయ పచ్చడి. చూడండి ఎంతో కలర్ఫుల్గా కూడా ఉంది కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. పచ్చడి మొత్తం, రోట్లో ఉన్న పచ్చడి మొత్తం బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
ఈ కార్తీక మాసంలో ఈ దోసకాయ పచ్చడి ఉపవాసాలు ఉన్న వాళ్ళకి బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మొత్తం అయితే తీసేసానండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసానండి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. కొంచెం దోరగా వేయించిన తర్వాత ఇందులో తాలింపులను అయితే యాడ్ చేద్దామండి. పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు, సాయిపప్పునైతే వేసానండి. అన్నిటినీ కలిపి వేసాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి ఇలా తాలింపు వేసుకుంటే. ఇంగవ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంగవ స్కిప్ చేసేస్తున్నానండి. మేము ఇంగ వేస్తే తినమండి, అందుకనే ఇంగవ అయితే నేను స్కిప్ చేసానండి. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. మధ్య కట్ చేసి వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకుంటే బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ దోసకాయ పచ్చడి అయితే. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. 4-5 రెబ్బలు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గనిద్దామండి. చింతపండు వేసాం కదండి పచ్చిది, అందుకోసమండి 5-6 నిమిషాలు బాగా మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీరని కూడా వేసుకుందామండి. ఇంకొంచెము పచ్చి కొత్తిమీర కాబట్టి ఒక 2 నిమిషాలు ఇంకొంచెం మగ్గనిద్దామండి. టేస్టీ టేస్టీ దోసకాయ రెసిపీ అయితే రెడీ అయిపోయింది చూడండి. సర్వింగ్ బౌల్లోకి అయితే వేసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి దోసకాయ పచ్చడి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thanks for watching అండి. మా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. Thank you.